Pawan కళ్యాణ్ ఎన్ని సీట్లకు ఒప్పుకుంటారు, Chandrababu నాయుడు గారు ఎన్ని సీట్లు ఫైనల్ చేస్తారు, ఇవన్నీ ఫిబ్రవరి 8వ తేదీన తేలిపోబోతున్నాయా? ఆ రోజు బయటికి రాబోతుందా? లేదంటే ఫిబ్రవరి 12వ తేదీన పాలకొల్లులో ఒక సభ పెట్టబోతున్నారంట, ఆ సభలో చెప్తారు. ఏది ఏమైనా ఇప్పటి వరకు జరుగుతున్న బేరసారాలు చూసుకుంటే ఈయన 32 సీట్లు అడిగారంట, ఫైనల్గా ఆయన 25 వరకు వచ్చారు అనేది. అంటే ఇదేదో కూరగాయల బేరంలా ఉంది. మహా అయితే ఇంకా 27, 28 దగ్గర ఫైనల్ అవుతాయి తప్ప అంతకుమించి ఒక్క సీటు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేదని తెగేసి చెప్పేశారు, తేల్చి చెప్పేశారు అనేది. కాకపోతే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలి, తెగించి ముందుకు వెళ్ళాలా, తెగతెంపులు చేసుకుని వెనక్కి రావాలా? తెగింప తెగతెంపుల, ఇది ఒక్కటే, ఇంకా అంతకుమించి రెండో ఆప్షన్ లేదు. తెగతెంపులు అనేది ఎట్టి పరిస్థితిలో అది Pawan కళ్యాణ్ గారి డిక్షనరీలో లేదు. తెలుగుదేశం పార్టీతో తెగతెంపులు చేసుకోవడం, తెగించి మాత్రమే ముందుకు వెళ్తారు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. అంటే ఎక్కువలో ఎక్కువ 28 సీట్లలో Janasena పోటీ చేస్తుంది అనేది దాదాపుగా ఖరారైపోయింది అంటున్నారు. Janasena కేటాయించే 25 సీట్లలో సంబంధించి ఇప్పటికే 20 నియోజకవర్గాలకు ఇద్దరు ఒక ఏకాభిప్రాయానికి అయితే వచ్చారట. ఒక 20 నియోజకవర్గాల విషయంలో మిగిలిన వాటిల్లోనే రావాలి. అందులో ఒక 10 నియోజకవర్గాలు అయితే యలమంచిలి, రాజోలు, రాజానగరం, భీమవరం, నర్సాపురం, పోలవరం, విజయవాడ పశ్చిమ, తెనాలి, దర్శి, కాకినాడ రూరల్ ఇవైతే కన్ఫర్మ్ అయిపోయినాయి. ఈ 10 అనేది అయితే మాత్రం పేర్లు బయటకు వస్తున్నాయి. అలాగే సీట్ల సంఖ్య విషయంలో, అలాగే నియోజకవర్గాలు, పార్లమెంటు నియోజకవర్గాల జాబితాను కూడా ఫైనల్ చేయడానికి రేపు ఫిబ్రవరి 8వ తేదీన మళ్ళీ మరొకసారి భేటీ అవుతున్నారు. అక్కడ ఫైనల్ చేసేస్తారు. తర్వాత 12వ తేదీన పాలకొల్లులో ఉమ్మడిగా ఒక సభ నిర్వహించబోతున్నారు. ఆ ఉమ్మడి సభలో ఎన్ని సీట్లు ఏంటి, ఎవరెవరు అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం ఉంది అనేది. ఈ లోపల ఈ జాబితా డిసైడ్ అవుతుంది, మేనిఫెస్టోను కూడా డిసైడ్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి ఉమ్మడి సభలతో ప్రజల్లోకి వెళ్తారు ఫిబ్రవరి 12వ తేదీ అనేది. ఇప్పుడు 8వ తేదీ ఎంత కీలకం, 12వ తేదీ అంతే కీలకం. ఏం జరుగుద్దనేది చూడాలి.